మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
బేతంచర్ల మండల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్ధన్ రెడ్డి మృతి చెందిన మొహుద్దీన్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. శనివారం మండల కన్వీనర్ ఎల్ల నాగయ్య, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు పోలూరు రాఘవరెడ్డి, బుగ్గన్న ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర T D P minority organising secretary Zakirullah Baig, tailor Ramudu, councillor అంజీతో కలిసి నిన్న మృతి చెందిన మోదీన్ కుటుంబ సభ్యులను శనివారం వర్ధన్ రెడ్డి పరామర్శించారు. జరిగిన ఘటనకు గల వివరాలను అడిగి తెలుసుకున్నారు.
అవి చూస్తే ఫోటోలు చూస్తే నేను పొద్దున్నే పో నువ్వు అన్న ఫోన్ చేసి పంపేరు వాళ్ళ అంటే బయలుదేరి వస్తే నేను.
పంపించిన రాత్రే పంపించేసిన.
అసలు ఎంత దారుణమో.
ఫస్ట్ టైం ఇది, ఇంతవరకు ఎప్పుడు లేదు, ఇదే ఫస్ట్
ఏం
ఎవరు ఒక్కరు కూడా చూడలేదు సార్.
టైం, ఎప్పుడు కాలేదు.
ఒక్కరైనా చూస్తుంటే నాకు
అదేక మంచి ఎండ నిన్న చంపి పెట్టింది ఎండ కూడా అట్లే.
ఎండ. సాయంత్రం మూడున్నర.
మూడున్నర అప్పుడు ఎవరుంటారు రాముడు?
రేపుతారు.
ఆల్రెడీ చెప్తుంది ముప్పై కుక్కలు వాళ్ళ ఆస్తి అంట అది, వాళ్ళ ఆస్తి అంట అది.
ఆ, వాడు మన అదే మన కుప్ప కుప్ప వాకింగ్ పోవాలంటే ఓసారి లేస్తుంటే ఓసారి ఉండవు.
ఏంటి కార్లకి నిలబెడతారు, పోయే బండ్లకి ఇట్లా కాలు పట్టుకుంటారు.
దాన్ని ఉన్నాయి చూడు సార్. లోకల్ సాకడం కూడా ఒక కుక్క తాగొచ్చు కానీ ఇంట్లో వాకిలేసుకొని ఇంట్లో కొంత రాత్రిపూట నీళ్ళు కడుతుంది సార్.
ముప్పై అన్నం వండుకొని అదే పని తీసిపోతారు వాళ్ళు డైలీకి.
ఇక్కడ కూడా ఉన్నాయి సార్ కుక్కలు లేవని ఇక్కడ ఉన్న కుక్క ఇక్కడ నుంచి పిల్లోడు ఈడ చెట్టు ఇప్పుడు
ముందు రోడ్డు పాప
రోడ్డు ఉంది కదా.
బండి లాగినా కదా సార్, స్తంభం ఉందా సార్, ఆడ ఆడుకుంటారు సార్ ఎప్పుడు.
ఆడ సచివాలయం.
ఆ సచివాలయం కూడా పోడు సార్ పిల్లోడు, సచివాలయం కూడా పోడు, ఈడనే ఆడుకుంటారు.
ఈడ రోడ్డు ఇదే.
అది ఎట పోయినాడో తెలియదు, అది ఎట తీసుకుపోయినాడో తెలియదు. అందరు పిల్లలు ఆడనే ఉంటారు.
जुम्मा की नमाज को भी गया वो, नमाज को भी जाकर आएगा।
దాని కేసులు పెట్టినాడు వాళ్ళ మీద,
ఇప్పుడు కూడా మళ్ళా
ఈ మీద కానీ కామెంట్ పెట్టినాడు.
काम को जाके इधर वो थैला ले लेता है, बकेट में डालता है। नानी अम्मी बैगन लाइए गे, बैगन लाइए गे अम्मी बोलता।
శనివారం ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ద్వారా ఫోన్లో బాలుడి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఘటనలో బాలుడు చనిపోవడం బాధాకరమైన విషయమని కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి పరామర్శించి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
खेल लेने अब क्या है, हाँ, दोपहर में साढ़े तीन बजे वैसा खेल लेने। अब क्या है, खेल लेता है लोग, हमें घर में नहीं थे, काम चला देता। उनके बा को दूसरे को मैं काम कर देता, लेबर काम। अब वो माँ घर में काम कर लेती है। अब एक बच्चा है तो बच्चा रख लेते, ये बच्चा बाहर जाता हूँ नानी का नहीं जाता हूँ गया है। अब वो उम्र तीन साल से चार लगे सर। अब चार साल का बच्चा सर, बड़ा भी नहीं। अब उसे क्या मालूम सर, बच्चे खेल लेते तो पागल नहीं सर, अच्छे कुत्ते जो क्या है तो उधर चिकन वो सब डालते सर, वो चिकन नहीं उसको वो बास खून की बास के कुत्ते है, ऐसा है सर। ऐसा पहले भी कुत्ते हैं बल लगे हमारा एक जना का नहीं सर, बड़े इतने भी गाड़ी में जाते तो कुत्ते का वो कुत्ते पालता सुन एक जना है सर, एक मैं वो राजा राम बोलता सुन।
ఇదేనా రాజారాం?
हाँ सर, हाँ सर, क्या किया करो सर हमारे को।
హై హై సార్,
తక్షణమే ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాను ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ప్రకటించారు.
చెప్పండి అన్న. మైక్ పెట్టినా అన్న. ఐదు లక్షల రూపాయలు కం ఐదు లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారి తరఫు నుంచి ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తున్నాం. ఐదు లక్షల రూపాయలు అనౌన్స్ చేసినారమ్మా. కాంపెన్సేషన్కి మీరేం భయం, జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని.
एमएलए, हाँ, हमारे एमएलए कोटा सूर्यप्रकाश रेड्डी पाँच लाख रुपए दिला रहे तुम्हारे को।
ఎమ్మెల్యే గారు అభి బాత్ కరానా పాంచ్ లాక్ వాళ్ళకి అనౌన్స్ చేస్తాడు. మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు, అన్ని విధాలు ఆయన సహకరిస్తారని చెప్పినాడు.
అండగా ఉంటాను భరోసా.
ఎమ్మెల్యే గారి ఇనిషియేషన్ తోటే ఈరోజు ఐదు లక్షల రూపాయలు కాంపెన్సేషన్ డిక్లేర్ అవుతుంది.
ఓకే.
కమిషనర్ గారితో మాట్లాడినాడు, కలెక్టర్తో మాట్లాడినాడు, మొత్తం ఇనిషియేషన్ తీసుకొని ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి కాంపెన్సేషన్ ఇచ్చినాడు. ఈవినింగ్ లోపల ఇప్పుడు యాభై వేలు ఎక్స్పెండిచర్కి ఇస్తున్నాడు. ఒకటిన్నర లక్ష ఈవినింగ్ కల్లా అరేంజ్ చేస్తాడు. కలెక్టర్ లెటర్ పెట్టి మిగతా మూడు లక్షలు శాంక్షన్ చేపిస్తాడు. ఇదంతా ఎమ్మెల్యే గారు కృషి చూడండి. అది
పార్టీ ఇప్పుడు యాభై వేలు ఇస్తాను అనమాట, లక్షల సాయం చేస్తారు.
యాభై వేలు ఇచ్చి ఈవినింగ్ లోపల వన్ అండ్ హాఫ్ ఇస్తారు. కలెక్టర్ లెటర్ పెట్టి వచ్చేసిన తర్వాత మిగతా మూడు లక్షల చెక్ మీకు ఎమ్మెల్యే గారు ఈ లోపల వచ్చేస్తాడు, వచ్చి మీకు ఇచ్చేస్తాడు.
ఇచ్చిపోతాడు.
పాపోడు పాప.
అది ఆడనే బాగుంటుంది.
ఓకే, ఐదు లక్షలు పేమెంట్ తీసేసుకోండి.
ఎంత
ఇప్పుడు యాభై వేలు లెక్క ఇచ్చేసిన తర్వాత త్రీ ల్యాక్స్ ఈ అమ్మాయికి, వన్ అండ్ హాఫ్ ఈ అబ్బాయికి, ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ అయిపోతుంది.
వాళ్ళకి ఇచ్చినట్టే తీసుకోవాలి. నువ్వు ఫోటో నీ దాంట్లో తీలే,
ఫైవ్ ఫిఫ్టీ వాళ్ళకి చేతికి ఇచ్చేసి.
ఫోటో తీ, పెద్ద కెమెరా కాబట్టి.
ప్రస్తుత అవసరాల కోసం యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని commissioner Hariprasad, assistant labour commissioner Basheer Unnisa Begum, T D P నేతలు కలిసి ఆ కుటుంబానికి అందజేశారు. ఇలాంటి ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి అధికారులకు ఆదేశించారు.